ಇದು ಯಾರ್ದು ಹೊಲ ಹೆಸರು?
ಇದು ಚಂದ್ರ, ಪೂರ್ವ ಚಂದ್ರ.
ಎಷ್ಟು ಎಕರೆ ಇದಿರೋದು?
ಇದು ನಾಲ್ಕು ಎಕರೆ.
ಎಲ್ಲ ತಮಾಷೆ.
ಎಲ್ಲ ತಮಾಷೆ.
ನಂಬರ್ ಐತೆ
ನಂಬರ್ ಐತೆ.
ಹೌದು ಹೌದು ಏನು
ಅದೇ ತಮಾಷೆ, ಅದೇ ಇದೆ ಅಲ್ಲ ತಮಾಷೆ ಇಟ್ಟಿರೋದು.
ಅದೇ ಅದೇ ಇಲ್ಲ, ಈ ಕಡೆ ಎಲ್ಲ ಸೋಳಾಗ ಬೇರೆ ಈ ಕಡೆ ಅದೊಂದೆಲ್ಲ ಇಟ್ಟಿರೋದಲ್ಲ ದಾರಿಗೆ.
ಅದೇ ರಾಮಾಂಜಂದ ಇಲ್ಲ ಇರಸೆ ಅದು ಇಟ್ಟಾರ, ಅದು ಎಲ್ಲ ಇಪ್ಪತ್ತು ಎಕರೆ ಅಲ್ಲಿ ಸೋಳಾಗಿಟ್ಟಾರ ಅಂತ ಅಂದ.
ಹೌದು ಹೌದು.
ಸರ್? ಮತ್ತೆ
ಏ ಸಾರ್ ಮಾತಾಡ್ತಾನ ಹತ್ರ ಮಾತಾಡು.
ಏನು ಸರ? ಹಾಂ ಕೊಡ.
ಅಣ್ಣ ನಮಸ್ಕಾರ ಅಣ್ಣ.
ಏನಪ್ಪ?
ಅದೇ పొలంకి వచ్చింటిమి.
ಹಾಂ ಹಾಂ, ಸರಿ ಸರ್.
ఎట్లా ఎన్ని ఎకరాలు అనేది?
ಅದೇ ಐದು ಎಕರೆ ಸರ್.
ఐదు ఎకరాలు. ఏది ఇది వెరైటీ?
ತಮಾಷೆ ತಮಾಷೆ ಸರ್.
తమాషా. మొత్తం ఐదు ఎకరాలా?
అవును సార్, ఇక్కడ ఇరవై ఎకరాలు, ఇక్కడ వేరే కాడ ఉంది సార్, ఇక్కడ ఇటు కాడ.
తమాషా.
అవును,
ఎట్లుందన్నా?
బాగుంది సార్. మాకేమే మీరు పెట్టండి ఒక ఐదు ఎకరాలు. మీరు వర్షం లేక ఆరు ఏడు క్వింటాలు వచ్చా. ఈ సంవత్సరం పది రావాలి సార్. అదేమే.
అవునా?
అవును.
ఎట్లా తీసే గీసేకంతా బాగుందా?
ఏ తీసేక బాగుంది, బరువు కూడా ఎక్కువ ఉంది సార్ అది.
బరువు కూడా బాగుందా? గింజలు ఎన్ని ఉండొచ్చు అన్న ఒక దాంట్లో?
ఎనిమిది తొమ్మిది ఉంటుంది సార్ ఉంటే.
ఎనిమిది తొమ్మిదే. మనం రైతులకు చెప్పొచ్చు కదా.
మాకేమో పర్లేదు సార్.
అదే అదే ఒక ఒక చెట్టుకి ఎన్ని ఉండొచ్చు అన్న కాయలు?
ఏమో అంత గమనించారు సార్, మన వినిపించలేదు.
అంటే కాయ కానీ ఏమన్నా కానీ బరువు కానీ బాగుంది కదా అయితే.
ఏ ఎక్సలెంట్ ఉండు సార్ ఇతను మా అందుకే మేము నూట యాభై ప్యాకెట్లు తీసుకుంటున్నాను.
నూట యాభై ప్యాకెట్లు తీసుకున్నారనా?
అవును సార్.
మొత్తం ఎన్ని ఎకరాలు పెట్టిందన్న?
ఇరవై ఇరవై ఐదు ఎకరాలు వేస్తున్నా సార్.
మొత్తం ఇరవై ఐదు ఎకరాలు తమాషా పెట్టినారు.
అవును సార్.
ఒకసారి మీ ఫోన్ నెంబర్ చెప్తారనా?
ఇదే సార్ సార్ మా ఇరవై దగ్గర ఇరవై దగ్గర ఉండేది సార్.
ఒకసారి నో నో ఆహా నోటెడ్ ఉంటే ఒకసారి చెప్పరా.
నోటెడ్ లేదు సార్ దాకా.
నోటెడ్ లేదా? నేను రాసుకుంటాలేండి. తర్వాత దోమపోటు ఏమన్నా?
దోమపోటు కూడా తక్కువ సార్, దానికి రోగం కూడా తక్కువ.
రోగం తక్కువేనా?
అవునవును. మా అంత ఆకు కూడా
ఆకెట్లా? ఆకు మిదువు ఉందా లేదంటే రబ్బు ఉందా ఆకు?
లేదు మిదిమే సార్, బాగా దిష్టి ఉంటుంది తలపాయ. మా అంతకంటే నాలుగు పట్లు
చెట్టు తీ చెట్టు తీపి ఉండదు కదా? చెట్టు తీపి ఉండదు కదా?
తీపి ఉండదు, నాలుగు పట్లు కొట్టినాం సార్ మందు అంతే మేము.
నాలుగే సార్లే బాగా కొట్టినారు, బాగా ఇదైంది.
అవును సార్. లేదు దానికి దోమపోటు రోగం కూడా తక్కువ సార్ దానికి ఆయతనముకి.
దో దోమపోటు కానీ పురుగు పోటు కానీ తక్కువే కదా?
పురుగు ఏం చెప్పలేము కానీ దోమపోటు మాత్రం తక్కువ.
ఇప్పటికే పురుగు మందు ఏమైనా కొట్టినారా మరి?
ఏ కొట్టినాం సార్, మూడు మూడు సార్లు పురుగు మందు వేస్తున్నాం, ఒకసారి యాప్లెట్ వేసినాను.
పురుగు అయితే కనబడలే ఏడ.
లేదు లేదు సార్.
నేను కూడా అదే వెతికినాను, ఏడ పురుగు కనబడడం లేదు. కొంచెం ఇంకా మీరు ఇంకా రెండు సార్లు ఎక్కువ స్ప్రే చేసుకుంటే ఇంకా బాగుండేది చేను.
బాగుంటుంది కదా. అప్పుడు వర్షం అంటగానే అప్పుడు కాలేదు ఒకసారి.
అవు అవు అంటే పెద్ద భూమి వాళ్ళు కదా, అంతా ఆడ ఈడ కొట్టుకునేకే సరిపోతుంది.
లేట్ అవుతుంది సార్ అందుకే.
అదే అదే అదే. అయితే మీకైతే బాగుంది కదా నా పొలము?
మీ మాకేమో ఎసలండి సార్. ఇతను నేడు ఉత్త ఐదు ఎకరాలు వేసింటే
నిరుడు ఐదు ఎకరాలు వేసిండ్రి.
ఒక బ్యాగ్ తెచ్చి కొంత బాగుండే మా రంగస్వామి ఇచ్చిండే. ఏ బాగుండే అంటే సరే ఐదు ఎకరాలు వేసి చూస్తే నేడు వర్షం లేకపోయా కదా,
అవునవును.
ఆటికి ఎకరకు ఐదు క్వింటలు ఆరు క్వింటలు వచ్చారు ఈ సినిమా.
దీన్ని పత్తి తీయడానికైతే ఈజీ ఉంటుందా కష్టమా?
ఏం లేదు, భలే ఇది క్వింటల్ క్వింటలు ఏరుతారు ఇప్పుడైతే. ఇప్పుడు ఏరితే కన్నా ఒక మంచిగా క్వింటల్ ఏరుతారు సార్, తొమ్మిది కేజీ నూరు కేజీలు.
కింద నుంచి కూడా బాగా పగిలింది కదనా?
బాగా పడతారు సార్.
ఏడ గొగ్గు అనేది ఏం కనబడడం లేదు.
లేదు లేదు తక్కువ.
అదే చూస్తున్నాను, మీ పొలంలోనే ఉన్నాను, ఎక్కడైతే గొగ్గి అనేది కనబడడం లేదు.
లేదు లేదు సార్.
చెట్టు కూడా బాగా హైట్ వచ్చింది.
అయిపోతుంది సార్.
ఎట్లా
మందు కూడా ఒకే బారి వచ్చింది మేము.
పోయింది సార్? అదే మరి నెక్స్ట్ వేస్తారు కదా?
నెక్స్ట్ నాలుగు వందలు తీసుకుంటాను,
అదే అదే అదే. ఎన్ని ఎకరాలకి?
ఎనభై ఎకరాలు.
ఎనభై ఎకరాలకి వేస్తారా నెక్స్ట్? ఓకే ఓకే. ఇంకా రైతులు కూడా చెప్పండి, యూట్యూబ్లో కూడా వస్తుంది ఇది.
సరే సరే సార్.
ఓకే ఓకేనా? మీ నెంబర్ కూడా దీంట్లో వేస్తా చూడండి.
సరే ఉంది సార్.
Okay okay sir.